Hi everyone, welcome to one more vlog. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏంటంటే హనుమజ్జయంతి సందర్భంగా మా గ్రామంలో అయితే నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అభిషేకం అయితే చేశారనమాట. అది ఎలా అంటే తొమ్మిది నదుల నుంచి జలాలను తీసుకొచ్చి, అంటే తొమ్మిది న తొమ్మిది నదుల వాటర్ని తీసుకొచ్చి ఆ కలశాల్లో నింపి ఆ కలశాలకు పూజ చేసి అవైతే మాకు నూట ఎనిమిది మంది అయితే ఇచ్చి ఆ కలశాలని నెత్తి మీద పెట్టుకుని ప్రతి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని, కాలినడకతో చెప్పులు లేకుండా నడిచి వెళ్ళి దర్శనం చేసుకుని ప్రతి దేవాలయంలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రతి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వచ్చి స్వామివారికి మా చేతులతో మేము అభిషేకం చేసాం అనమాట. ఇలా అయితే మా మా గ్రామంలో జరిగిందనమాట హనుమజ్జయంతి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకేనా.